మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం నర్సాపురం దగ్గర కొత్త నవరసపురం గ్రామం ఏదైతే ఉందో ఇక్కడ మనం మాణిక్య శర్మ గారి భూమి ఏదైతే ఉందో ఇది మనకి ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్లో ఆవిడ చెప్పాం, గతంలో కూడా వీడియో చేసాం ఆవిడ గురించి. అమ్మ విత్తనం ఇస్తాను, మీకు సపోర్ట్ చేస్తానంటే ఆవిడ ఏం చేశారంటే, ఇక్కడ కూలీలు కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు ఎవరు కూడా నాకు అనుకూలంగా లేదండి. ఇక్కడ చూస్తున్న మొత్తం విస్తీర్ణం వచ్చేసండి, పొలం విస్తీర్ణం మొత్తం వచ్చేసి సుమారుగా రెండు ఎకరాల యాభై సెంట్లు దగ్గర దగ్గరగా అయితే ఆ భూమి ఏదైతే ఉందో కాస్త అది మన భూమి మనం మాణిక్య శర్మ గారు ఉండగానే ఆక్రమించేసేసి చాలా ఇబ్బంది పెట్టారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వారు నాకు ఈ శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రానివ్వకోకుండా, పనిచేయడానికి కూడా రానివ్వకోకుండా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. నా వల్ల కావట్లేదయ్యా, ఏదైనా అవకాశం వరకు మీరు చేయండి అని అన్నప్పుడు ఖచ్చితంగా అమ్మా అని చెప్పడం జరిగింది. ఈరోజు మనం ఇక్కడ చూస్తున్న వరి రకం కుజీ పటాలియా. కుజీ పటాలియా ఏదైతే ఉందో దీని పంటకాలం కూడా వచ్చేసి నూట పది నుంచి నూట ఇరవై రోజులు సన్న రకం. మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం, మైసూరు మల్లిక, చింతలూరు సన్నాలు, సిద్ధ సన్నాలు, జీరా సాంబ, కుజీ పటాలియా ఇవన్నీ కూడా ఒకే టైప్లో ఉంటాయి. ఇది కూడా సన్న రకమే అని చెప్పుకోవడం జరిగింది. ఇది చూసుకుంటే ఈ భూమి కూడా నల్లరేగడండి. భూమి కూడా మీరు గమనిస్తే ఇది పూర్తిగా కూడా ఇది నల్లరేగడి భూమి. ఇక్కడ మనం రెండు మూడు ప్రాంతాల్లో చేసేది అంతా కూడా నల్లరేగడి. ఒక కోరుకొల్లు ప్రాంతంలో చేసేది ఒకటి మాత్రమే గరువులు, ఇసుక నేల అంటాం కదండి, ఇసుక నేల తప్ప ఇదంతా కూడా నల్లరేగడే. ఇక్కడ మనకి ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా కూడా నల్లరేగడి భూమి ఏదైతే ఉందో దానిలో అందులో పనిచేయడం వీళ్ళకి అలవాటు. ఇది చూసిన తర్వాత ఎంతలో దిగిపోతుందో, దాదాపు అడుగున్నరకు దగ్గర దగ్గరగా భూమిలో దిగిపోవడం అంటే పని కూడా కాస్త లేట్ అవుతుందండి. కానీ పంట అయితే అద్భుతంగా పడుతుందండి. నల్లరేగడి ఏదైతే ఉందో దుబ్బు బాగా చేస్తుంది, పంట కూడా చాలా బాగా పండడం. ఎందుకంటే ఇక్కడ నాట్లేయడం లేట్ అయిందని చెప్పాలి. చాలా వరకు కూడా ఆవిడే చేసుకుంటుంది. మనం సపోర్ట్ చేద్దాం అనుకున్నాం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఈ నారు పోసు కూడా దాదాపు దగ్గర దగ్గరగా ఇరవై ఐదు రోజులు పైగానే అయిపోయింది అని మనం అంచనా వేసామండి. ఎందుకంటే మనమైతే నారెప్పుడు కూడా పద్దెనిమిది నుంచి ఇరవై రోజుల లోపే మనం నారు తీసుకుని నాట్లేసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ మనం అదే చెప్తా ఉన్నాం. చాలామంది మిత్రులు ఎక్కడి నుంచో వచ్చి ఇంతదాకా వచ్చి చేస్తున్నారంటే ఈ భావాలు ఎవరైతే ఉన్నాయో వారి పొలాలు మాత్రమే తీసుకు చేస్తున్నాం తప్ప, మేము ఇప్పటికీ నేను ఈ వ్యవసాయానికి వచ్చిన తర్వాత నాకు కవులకి ఇవ్వండి అని చెప్పి నేను ఎవరిని అడగలేదండి. ఎందుకు అడగలేదంటే ఈ భావాలు ఎవరైతే ఉన్నాయో వారి పొలాలు తీసుకుని చేద్దాం, ఒక బస్తా ఎక్కువైనా తక్కువైనా పర్లేదు కవులు, ఒక వెయ్యి అటు ఇటుకైనా, ఏదైతే ఈ భావాలు లేని వాళ్ళు మన కవులకి అడిగి కెమికల్ farming చేసే ఈ భూములు తీసుకుని చేస్తే మనం కొన్నాళ్ళు చేసిన తర్వాత మనల్ని వెళ్ళిపోమని మళ్ళీ వాళ్ళు కెమికల్ భూమి కెమికల్కి వ్యవసాయానికి ఇచ్చేస్తారేమో అని అదొక భయం కూడా ఉండిపోయి, ఆ సందర్భంలోనే మనం ఎవరిని కూడా ఇప్పటివరకు కూడా కౌలుకి మేము చేస్తామని ఎవరిని అడగలేదండి. మాకు ఇచ్చిన ప్రతి మిత్రుడు కూడా మమ్మల్ని పిలిచి ఇచ్చారండి, మీరు ప్రకృతి వ్యవసాయం బాగా చేస్తున్నారు, అవకాశం ఉంది మీరు చేసి పెట్టండి. శ్రీనివాస్ గారు కూడా మాకు సోషల్ మీడియాలో చూసి మనల్ని వ్యవసాయం గురించి మీరు చేయండి అని అడిగినప్పుడు నేను ఒకటే అన్నానండి, నేను ప్రకృతి వ్యవసాయం చేసిన నాళ్ళు చేస్తాను, తర్వాత కూడా మీ కుటుంబ సభ్యులుగా మీరు కానీ చేసుకుంటారంటే ఆయన ఒకటే చెప్పారు, మీరు ఉన్న నాళ్ళు కూడా మీరు చేసుకోండి, మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా నేను సపోర్ట్ చేస్తాను, అంతేగాని మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను అని చెప్పడం జరిగింది. అయ్యా అలాగే నేను అదే చెప్తున్నాను, ఎవరైతే ఈ భావాలు ఉన్నాయో వారి పొలాలు మాత్రం తీసుకుని ఇప్పటికి నేను పొలం చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఎవరైనా కానీ ప్రకృతి వ్యవసాయానికి ఇస్తామని కొంతమంది మిత్రులు చెప్తే ఎవరైతే ఇస్తా ఉన్నారో అక్కడ దగ్గరలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తాను తప్ప, కొంతమంది మిత్రులు ఒక ఆయన ఏమంటారంటే ఒక వంద ఎకరం నూట యాభై ఎకరం ఒకేసారి చేయొచ్చు కదా, నాకు ఆలోచన లేదు. ఎందుకంటే కెమికల్ farming ఇచ్చి చేసే వాళ్ళ దగ్గర మనం తీసుకుని, లేకపోతే మనల్ని వద్దని చెప్పి తర్వాత కెమికల్ farming ఇచ్చి, అంటే భూమి బాగు చేసిన తర్వాత మళ్ళీ పాడు చేయడం అంటే నాకు చాలా బాధగా ఉంటుంది. కాబట్టి నాకు ఉద్దేశం లేదు. అవకాశం ఉన్నంత మటుకు కూడా ఎవరైతే ఈ భావాలతో ఉన్నారో వాళ్ళ పొలాలు చేసే ప్రయత్నంలోనే ఉన్నాను, భవిష్యత్తులో కూడా అదే ప్రయత్నంలో ఉంటాను. నమస్తే.